హాయ్ అండి, welcome to SRUJANA LIFE STYLE. Today recipe వచ్చేసి ఎంతో టేస్టీ క్యారెట్ హల్వా. ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ప్యాన్లో వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోయినాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకో ప్యాన్ పెట్టుకోవాలి. దానిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని క్యారెట్ అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ అంతా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒక కప్పు క్యారెట్కి 2 కప్పుల పాలు పోసుకోవాలి. ఇలా పాలు వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం మిక్స్ చేస్తూ ఉన్నప్పుడు పాలన్నీ తెరులుతూ ఉంటాయి. దీనిలో ఒక స్పూన్ ఇలాచీ కూడా వేసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఒక కప్పు పంచదార వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గెరటితో కలుపుతూ ఉండాలి. పాలన్నీ ఇంకిపోయేంత వరకు మనం గెరటితో మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి. ఇంకా మనం దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.